Divine sign, దైవ సంకేతం. మంగళవారం, నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ఆది కాండము నాలుగు ఆరు. యెహోవా కయీనుతో, నీకు కోపమేలా? ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తికొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. ఈనాటి దైవాంశము నీకు కోపమేలా? కీర్తన ముప్పై ఏడు ఎనిమిది. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. దేవుడు కయీనును తన కోపానికి గల కారణాన్ని ప్రశ్నించిన సందర్భంలో పలికిన మాటలివి. తన అర్పణను దేవుడు అంగీకరించలేదని కయీను దేవునిపై కోపంగా ఉన్నాడు. అయితే దేవుడు కయీనుతో, నీవు సరైనది చేసిన ఎడల నీవు తలనెత్తుకొందువు కదా, పాపం నిన్ను నియంత్రించుచున్నది అని ఇప్పటికైనా నీకు సత్క్రియ చేసే అవకాశము, స్వేచ్ఛ, సంకల్పాన్ని ఇస్తున్నాను, నీవు పాపమును జయించగలవు అని పలికినాడు. కోపాన్ని విడిచిపెట్టి చెడు ఆలోచనలను వదిలివేయాలని సామెతలు ముప్పై ఏడు ఎనిమిది తెలుపుతుంది. కోపం విధ్వంసకర ఎంపికలకు దారితీస్తుంది. కాబట్టి కోపాన్ని విడిచిపెట్టి దేవుని కోసం ఓపికతో ఎదురు చూచేవారు చివరికి భూమిని వారసత్వంగా పొందుతారని ఈ వాక్యం తెలుపుతుంది. ఈ వచనం దేవుని నీతిని, సమర్థతను తెలియజేస్తుంది. ఆయన నీతిమంతులను రక్షిస్తాడు. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును అని సామెతలు పదిహేను ఒకటి తెలుపుతుంది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును అని యాకోబు మూడు పదహారులో వ్రాయబడి ఉంది. సామెతలు పద్నాలుగు ముప్పై ప్రకారం సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు ముప్పై ఏడు ఏడు. యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము, తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసన పడకుము, దురాలోచనలు నెరవేర్చుకొను వాని చూచి వ్యసన పడకుము. దేవుడు మనల దీవించి సత్క్రియ చేయువారిగా మనలను సిద్ధపరిచి సాత్వికమైన మనస్సు కలిగి ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, కయీను వంటి స్వభావము మా నుండి తొలగించి సాత్వికమైన మనస్సు దయచేసి సత్క్రియలు చేయుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.